చెవిలో చీము ఉంటే రెండు చెవులకు ఆపరేషన్ చేయించుకోవాలా డాక్టర్ గారు?
సపోజ్ మన చెవిలో చీము ఉంది లేదా మన చెవికి దెబ్బ తగిలింది, అందువల్ల మనకు వినపడట్లేదు లేదా ఇన్ఫెక్షన్లు అవుతున్నాయి, అలాంటి సిచ్యువేషన్స్లో ఖచ్చితంగా రెండు చెవులకి ఆపరేషన్ చేయించుకోవాలి. లేదంటే మనకు ఆపరేషన్ ఒక చెవికి ఆపరేషన్ చేయించుకున్నా ఇంకొక చెవిలో ఇన్ఫెక్షన్ ఉంది అంటే మెదడుకు పాకే అవకాశం అలానే ఉంటుంది. కాబట్టి రెండు చెవులకి చేయించుకోవడమే మంచిది. కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీకి వస్తే ఒక చెవికి చేయించుకున్నా కూడా పిల్లలకి వినికిడి అనేది ఉంటుంది. రెండు చెవులకి చేయించుకోవడం ఉత్తమం, కానీ ఒక చెవికైనా చేయించుకుంటే పిల్లవాడి భవిష్యత్తు అనేది బాగుంటుంది. సో చెవిలో చీము కారుతుంది, ముందుగా మనం మందులు ఇచ్చి చీమును తగ్గిస్తాం. తర్వాత ఆ బెజ్జాన్ని మనం ఆపరేషన్ చేసి క్లోజ్ చేయడం వల్ల మళ్ళీ చీము అనేది రాకుండా ఉంటుంది. సో ఈ ఆపరేషన్కి చెవి వెనకాల మనం కోత అనేది తీసుకొని ఆపరేషన్ని స్టార్ట్ చేస్తాం. సో చెవి పై భాగం నుంచి కొత్త పొర తీసుకొని ఆ బెజ్జాన్ని మనం పూర్తి చేస్తాం. ఇందులో లేటెస్ట్గా వచ్చిన అడ్వాన్స్ ఏంటి అంటే ఎండోస్కోపిక్గా ఈ సర్జరీని మనం చేయొచ్చు. ఎండోస్కోపిక్గా అంటే చెవి లోపల భాగం నుంచి మనం కెమెరా యూజ్ చేసి చేస్తాం. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే చెవి షేప్ ఏ విధంగానూ చేంజ్ అవ్వదు, అలానే ఉంటుంది. ఘాట్ అనేది బయట కనపడకుండా ఉంటుంది.